Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello viewers, welcome to SumanTV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ ఎండాకాలం నడుస్తుంది. సో ఎండాకాలం అనేసరికి ముఖ్యంగా చెప్పాలంటే అన్ని వయసు ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి అండ్ ముసలి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఎండాకాలం అనేది. సో దీని గురించి మనం మాట్లాడడానికి ప్రజెంట్ మన ముందున్నారు doctor Hemsundar Mylapalli, children specialist.
నమస్తే అమర్నాథ్ గారు.
నమస్తే సార్. సార్, అలానే ఒక 3 years లోపు పిల్లలకి కానీ, అంటే చిన్నపిల్లలకి ఎండాకాలం వచ్చేసరికి rashes వచ్చేస్తాయి సార్. ఆ న్యూలీ బోర్న్ బేబీస్ కూడా rashes వచ్చేసి రెడ్డిష్గా అయిపోయి, అది ఏంటంటే వాళ్ళకి ఏమవుతుందో, వాళ్ళు అది ఏ పెయిన్ఫుల్గా ఉంటుందని పేరెంట్స్ కూడా చాలా వరకు కంగారు పడిపోతూ ఉంటారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎటువంటి కేర్స్ తీసుకోవాలి, ఇటువంటి సిచ్యువేషన్లో ఏమైనా ఆయింట్మెంట్స్ ఏమైనా ఉంటాయా, లేదంటే ఏం చేస్తే బాగుంటుంది సార్?
నిజమేనండి, ఈ ఎండాకాలంలో రకరకాల rashes వస్తుంటాయి. ఒకటి మనం ప్రిక్లీ హీట్ అంటాం, రెండోది ఇంపటైగో అంటాం, చీమ కురుపులు అంటారు కదా, అవి కూడా వస్తుంటాయి. సో ప్రిక్లీ హీట్ మోస్ట్లీ మన వేడి ఎక్స్పోజరు, ఎండ ఎక్స్పోజర్ అవ్వడం వల్ల వస్తుంది. అది newborn బేబీస్లో రావచ్చు, పిల్లల్లో రావచ్చు, ఎవరిలో అయినా రావచ్చు. ప్రిక్లీ హీట్కి మెయిన్గా మనం క్యాలమైన్ lotion లాంటిది అప్లై చేయడం, లేదా ఐస్ అప్లై చేయొచ్చు, తడిగుడ్డతో ఫ్రీక్వెంట్గా మనం స్పాంజింగ్ చేయడం, సో ఎండ ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవడం, అలాగే some kind of prickly heat powders ఏదైనా అప్లై చేసుకోవచ్చు మనం. అలాగే ఈ ఎండాకాలంలో ఇంపటైగో, ఈ చీమ కురుపులు అంటాం కదా, అవి కూడా సహజంగా వస్తుంటాయి. మీరు స్నానం చేసినప్పుడు డెటాల్ వేసేసి చేయడం కానీ, సావ్లాన్ అలాంటివి వేసి చేయడం కానీ, డెటాల్ సావ్లాన్ సోపులు కానీ వాడకండి. నార్మల్ రెగ్యులర్ సోప్స్ లైక్ మంచి మాయిశ్చరైజింగ్ సోప్ అండి, డవ్ కానీ ఆర్ సింపుల్ సోప్స్ ఏదైనా వాడుకోండి. మాయిశ్చరైజర్ రెగ్యులర్గా అప్లై చేస్తున్నట్టే మాయిశ్చరైజర్ ఒకటి అప్లై చేసుకోండి. అలాంటివి వచ్చినప్పుడు కురుపులు వస్తే చిన్న చిన్నవి అయితే మిపురోసిన్ లాంటి సింపుల్ ఆయింట్మెంట్ సరిపోతాయి, తగ్గిపోతాయి. మరీ సివియర్గా ఉంటే మాత్రం డాక్టర్కి చూపించండి. మోర్ దాన్ 3-4 ఏరియాస్లో వస్తున్నాయి, పెద్దగా వస్తున్నాయి అనుకుంటే డాక్టర్కి చూపించండి. అవి ఇంకో జాగ్రత్త ఏంటంటే, ఒక దగ్గర వస్తే వాళ్ళు టచ్ చేసి ఇంకో దగ్గర అంటిస్తే మళ్ళీ అక్కడికి స్ప్రెడ్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఇమీడియట్గా వచ్చి రాగానే ఆయింట్మెంట్ అప్లై చేయడం. మీకు మరీ డౌట్ ఉంటే ఒకసారి doctor చూపించండి. ఎందుకంటే అన్ని rashes ఒకటి కాదు, చూసి మనం సేమ్ అనుకొని ఏదో మనకు నచ్చిన ఆయింట్మెంట్ అప్లై చేస్తే అది ఇంకో రకంగా మారిపోతుంది. doctor కూడా మళ్ళీ అర్థం అవుతుంది ఏం జరిగిందా అని చెప్పేసి. సో నిజంగా అది చీమకురుపు అనిపిస్తే ఓకే, నేను చెప్పిన సింపుల్ మిప్రోసిన్ లాంటి ఆయింట్మెంట్ సరిపోతుంది. లేదు డౌట్ఫుల్గా ఉందనుకుంటే మాత్రం doctor కన్సల్టేషన్ చేసి ఆయన సజెషన్స్ ఫాలో అవుతేనే బెటర్.